పక్కగా ఉండాలి. లెఫ్ట్ సైడ్ మార్జిన్ నీకు ఈ సెంటర్ పాయింట్ చూసుకో. ఈ సెంటర్ పాయింట్ నుంచి బాగా లెఫ్ట్కి వచ్చాయి, ఓకేనా? లెఫ్ట్కి వస్తే మనకు కావాల్సిన డ్రైవింగ్ వస్తుంది. మనం కంగారు పెడితే కారు కంగారు పడుతుంది, మనం కూలుకుంటే కారు కూలుకుంటుంది. ఓకే, టెన్షన్ పడకూడదు. కొంచెం బ్రేక్ టచ్ చేసుకో. డబల్ రోడ్లో ఓకే, లారీ వస్తుంది. లారీకి ఎంత డిస్టెన్స్లో పక్క ఉండాలి. అందరికీ ఫ్రెండ్స్, మన దగ్గరికి కొత్త లెర్నర్ ఉదయం వచ్చాడు. అంటే కొంతమంది తెలుసుకొని నా డ్రైవింగ్ స్కూల్ ఎక్కడైనా తెలుసుకొని వచ్చాడనమాట. డ్రైవింగ్ చాలా బాగుంటుంది, బాగా నేర్పిస్తుందని. ఇప్పుడు మనం ఉండి ఉదయాన్ని పరిచయం చేస్తున్నాను, మాట్లాడు.
హాయ్ ఫ్రెండ్స్, నా పేరు ఉదయ్ కుమార్. నేను కోటపాడు నుండి వచ్చాను. అయితే నేను నాది రీసెంట్గా డిగ్రీ డిగ్రీ అయింది. రైట్ now ఖాళీగా ఉన్నాను. ఖాళీగా ఉండటం ఎందుకని డ్రైవింగ్ నేర్చుకుందాం అని అనుకుంటున్నాను అనుకున్నాను.
ఓకే
అయితే నా ఫ్రెండ్స్ కొంతమంది మా ఊరోళ్ళు అన్న దగ్గర డ్రైవింగ్ నేర్చుకున్నారు. అన్న ఫ్రెండ్లీ నేచర్గా ఉంటాడు, మంచిగా చెప్తాడు అనేపటికి అన్న దగ్గర డ్రైవింగ్కి నేర్చుకోవడానికి వచ్చాను. సో ఎవరైతే డ్రైవింగ్ నేర్చుకోవాలని అను అని ఇంట్రెస్ట్గా ఉంటారో అన్నని కాంటాక్ట్ అవ్వండి.
okay, thank you so much friends. మీరు ఎలాగే వీడియో నన్ను ఆదరిస్తానని కోరుకుంటున్నాను. ఇంకా మీరు నన్ను ఇంకా ముందుకు తీసుకెళ్తానని కోరుకుంటూ ఈ వీడియోకు స్టార్ట్ చేద్దాం. మీకు నచ్చే విధంగా ఉంటుంది. Thank you so much. Okay, accelerator మీద ఎక్సెటర్ మీద కాలు పెట్టు, పెట్టావు కదా. ఇలా క్లచ్ మీద కాలు పెట్టు. ఓకే, రన్నింగ్లో ఇలా ఉండాలి. బ్రేక్ టచ్ చేయాలంటే బ్రేక్ టచ్ చేయి, అది అలా బ్రేక్ కొట్టాలి. మళ్ళీ ఎక్సెటర్ మీదకి వెళ్ళు, అది ఎక్సెటర్. మళ్ళీ బ్రేకు, మళ్ళీ ఎక్సెటర్, అది బ్రేకు క్లచ్ అనమాట. క్లచ్ నొక్కు. గేర్ మార్చాలంటే క్లచ్ ఫాస్ట్ దిగాలి. లేపేటప్పుడు మటుకు చాలా స్లోగా లేపాలి. లేపు, లేపాలి, బాగా లేపాలి. ఓకే, క్లచ్ బ్రేక్ ఎక్సెటర్ అయిపోయింది. చేయి తీసన్నా. ఒక సీట్ బెల్ట్ పెట్టావు కదా, seat belt. Okay, first gear వేసా. స్లోగా నిదానం కొద్ది కొద్ది క్లచ్ లేపుతూ కొద్దిగా ఎక్సెటర్ వెళ్ళు. హాఫ్ క్లచ్ లేపు, హాఫ్ క్లచ్ లేపు, లేపు. స్లోగా లేపాలన్నమాట. లేపచ్చు, లేపచ్చు, రైట్. అదే అది ఇది కావాలి. ఓకే, ఈ విధంగా వెళ్ళొచ్చు. మొదటి రోజు డబల్ రోడ్లో నీకు ఎంత డ్రైవింగ్ చేయాలో చెప్తాను.
సెకండ్ గేర్కి వెళ్ళనా?
అయ్యేది కదా, ఒక్క నిమిషం. ఓకే, అప్పుడే కాదు, లెఫ్ట్గా ఉండు, లెఫ్ట్గా ఉండు, బాగా లెఫ్ట్గా ఉన్నావు కదా.
లెఫ్ట్గా ఉన్నా, లెఫ్ట్గా ఉన్నా.
ఓకే, డబల్ రోడ్లో ఉన్నా. ఓకే, క్లచ్ నొక్కి సెకండ్ గేర్ వేసే, క్లచ్ నొక్కి సెకండ్ గేర్. ఓకే, స్లోగా లేపు మళ్ళీ. ఓకే ఓకే, వెళ్ళొచ్చు. మొదటి రోజుగా వన్ డే క్లాస్ కదండి ఇది. లేపు, లేపు. ఈ పక్క చేతులు లూజ్, చేతులు లూజ్ ఉంచాలి. స్లో, కొంచెం బ్రేక్ వచ్చే. ఓకే, చేతులు ఎప్పుడైనా డ్రైవింగ్ డ్రైవింగ్ చేసేటప్పుడు ఇలా బిగపట్టకూడదు. ఎంత ఫ్రీగా ఉంటే స్టీరింగ్ అంత తిప్పడానికి వీలుగా ఉంటుంది అన్నమాట. ఓకే, ఇవాళ నీకేంటంటే ఫస్ట్ రోజు కదా, ఒకటి రెండు గేర్లే. అప్పుడే మూడు గేర్ ఇవ్వను నీకు. రెండు మూడు రోజుల దాకా ఉన్నావు.
ఫస్ట్ సెకండ్ అన్నమాట.
ఆ!
ఓకే, మళ్ళీ బ్రేక్ వచ్చే అది మళ్ళీ లక్ష్మీకి వెళ్ళు, అది మళ్ళీ కొంచెం బ్రేక్ వచ్చేసుకో, అది ఓకే. ఇక్కడ మనుషులు కొంచెం లెఫ్ట్ రైట్కి తిప్పుకోవచ్చు. ఓకే, మళ్ళీ ఇలా మళ్ళీ లెఫ్ట్ రావచ్చు. ఓకే, ఈ విధంగా డ్రైవ్ చేయవచ్చు. ఓకే, మరి హార్న్ వాడాలంటే బొటనవేలు తంబు ఈ పక్క కానీ ఆ పక్క కానీ బొటనవేలు తంబుతో వాడాలి. ఓకే, డబల్ రోడ్లో డబల్ రోడ్లు ఎంత ఉండాలంటే ఇప్పుడు ఈ రోడ్ ఎడ్జ్ ఉంది కదా, రోడ్ ఎడ్జ్కి కార్కి వన్ ఫీట్ గ్యాప్ ఉండాలి.
హ్మ్.
One feet one feet gap ఉండి తోలాలి. ఓకే, రైట్కి వెళ్ళకూడదు, లెఫ్టే మందే, రైట్ మంద కాదు.
ఆ!
రైట్ ఏంటంటే ఎదరి నుంచి వచ్చే ఓవర్టేక్ క్రాసింగ్లు జరుగుతాయి కదా, మనం వాటికి రోడ్డు వదిలేయాలి, పక్కగా ఉండాలి. లెఫ్ట్ సైడ్ మార్జిన్ నీకు ఈ సెంటర్ పాయింట్ చూసుకో, ఈ సెంటర్ పాయింట్ నుంచి బాగా లెఫ్ట్కి వచ్చాయి.
హ్మ్.
ఓకేనా, లెఫ్ట్కి వస్తే మనకు కావాల్సిన డ్రైవింగ్ వస్తుంది. మనం కంగారు పెడితే కారు కంగారు పడుతుంది, మనం కూలుకుంటే కారు కూలుకుంటుంది. ఓకే, టెన్షన్ పడకూడదు, కొంచెం బ్రేక్ చేసుకో. డబల్ రోడ్లో ఓకే, లారీ వస్తుంది, లారీకి ఎంత డిస్టెన్స్లో పక్క ఉండాలి. ఓకే, ఎలా ఉంటే వాడు మార్జిన్లో వాడు వెళ్తాడు. ఓకే, లెఫ్ట్కి ఉండాలి బాగా, డబల్ రోడ్లో లెఫ్ట్ ఉండాలి. మళ్ళీ ఇంకో ఇంకో ఎదురు ఇంకో లారీ వస్తుంది డబల్ రోడ్లో, దానికి ఎంత సైడ్ ఉండాలి.